సమాధి మీద పడి ఏడుతున్నామంటగా, సమాధి మీద పడి ఏడుతున్నామంటగా. ఏరేవో మొహం మీద కొడతా, ఏరేవో మొహం మీద కొడతా.
తాతయ్యల ఫ్రెండు ఫ్రెండు తాత పిల్లలు వేసుకో బొచ్చు చేసుకో. తాతయ్యల ఫ్రెండు ఫ్రెండు తాత పిల్లలు వేసుకో బొచ్చు చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాబాయ్ పొలంలో ఏరుశనగ పప్పులు ఏరుకుంది ఏంటంటే ప్రాంక్ చేయడం జరిగింది. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య చనిపోయాడు, అవి దెబ్బ మీద టాబ్లెట్లు పడేసాడు. ఆ టాబ్లెట్లు నీ కోసం తెచ్చాను, నీకు అన్ని జబ్బులు ఉన్నాయి కదా అని అంటే సూపర్ ఫన్ వచ్చింది ఫ్రెండ్స్. బాగా కోపం పడ్డాడు, సీరియస్ కూడా బాగా వచ్చింది, బూతులు చాలా బాగా తిట్టాడు ఆయన. చూడండి ఫ్రెండ్స్. మరి అలాగే మా తమ్ముడు పోల్రెడ్డి ఎడిటరు, మనోడు ప్రచార డిజిటల్ మార్కెటింగ్ అని సొంతగా కంపెనీ ఒకటి ప్రారంభించాడు. అందులో ఎవరైనా యూట్యూబ్ కొత్తగా పెట్టుకోవాల్సిన వాళ్ళు, ఇంకా ఏదన్నా పొలాల గురించి చెప్పాల్సిన వాళ్ళు, ప్లాట్ల గురించి చెప్పాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనోడికి అందుబాటులోకి వస్తే మనోడు చేస్తాడు. అవి చాలా బాగా చేస్తాడు మా తమ్ముడు పోల్రెడ్డి. మరి అలాగే సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. తాగి తోలకండి, ఒకవేళ తాగినా నిదానంగా వెళ్ళండి, సేఫ్ డ్రైవింగ్. అలాగే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, కింద పడిన ఏరుకొని కదా అన్ని జబ్బులు తెచ్చుకుంటుంది నువ్వా?
కమ్మకి ఎండగండి ఒకటే కాయలు.
ఏ కాయలు?
ఏ జంకాయలు? ఏ జంకాయలు?
ఇప్పుడు కాయలు ఏరుకొని తినడానికి ఇక్కడికి వచ్చావు నువ్వు.
ఓన్లీ చేలో ఉన్నాయా? ఇరవై వచ్చా ఇంటికాడ ఎంత బోర్ కొడుతుంది.
మరి నిన్న ఒక బస్తా తీసుకు తెంగేమంటా ఏరుకొని ఏడ అమ్మేమంటాడా? అమ్మి ఏం చేసే డబ్బుల్ని?
బస్తా దొరతాయడనా? బస్తా దొరతాయా?
ఏరేవంటక మొత్తం.
ఏయ్ బస్తా దొరతరా పూక. ఏ నాలుగు కాయలు ఏరు తింటా వచ్చాం కానీ బస్తాలు ఏరుకెళ్ళి మూడు నాలుగు పడతాను నీ కంటికి.
నువ్వు ఏరుకుంటే ఏరుకున్నావు కానీ అది కాదు విషయము. ఇంత చండాలంగా బతకబాక, కింద పడ్డ ఏరుకొని తిని ఆ ఏదో ముసలోళ్ళు బసలోళ్ళకి పంచు, పిల్లలకి బల్లలకి తింటారు.
నా లవడే ఏంది ఏరుకెళ్ళి పిల్లకాయలు పెట్టి తింటారా?
తింటారు. అమ్ముకొని మందు దాకి సమాధి మీద పడి ఏడుతున్నామంటగా, సమాధి మీద పడి ఏడుతున్నామంటగా.
ఏయ్ కొత్తల మాటలు మాడబాక సమానం పడేసిందిరా. కాయలు ఏరుకున్నాం ఏందిరా?
నీకు ఏ మాటలైనా అవ్వచ్చు, నీకు సార్ నీకు మంచి మాటలు చెప్తే నచ్చదుగా, మెంట్లోడు కాబట్టి, మెంట్లోడు కాబట్టి.
ఎందుకు ఎందుకు? డేయ్ కాయలు నాలుగు కాయలు ఏరు తింటాం కానీ అమ్ముకునే కాయలు తేడా ఏడా?
ఎవరు ఇక్కడ వత్తయ్యరావు మాకు తెలియదు అంట, కానీ మొత్తం మూడు నాలుగు ఎకరాలు మొత్తం ఏరుకొని తిన్నావు నాకు తెలుసు. కానీ ఇవన్నీ ఎందుకు, ఒక విషయం చెప్పడానికి వచ్చా నీకు.
ఏంది లవడా వేసి చెప్పేది? కొత్త మధ్య కాయలు ఏరు తిన్నావు, కొత్త బాప మొగలు కాయలు ఏరు తింటున్నావు, అమ్ముకున్నావు తాగా అంటే ఏంది?
ఏరబాక ఏరేవో మొహం మీద కొడతా, ఏరేవో మొహం మీద కొడతా.
ఏ కొత్తలు అంతా ఉంటే కొట్టేది నువ్వు బొచ్చుగా కొత్త పగిలి.
మరి దేనికి ఏరుతున్నా?
ఏంద్రా నా ఇష్టం, నువ్వు చెప్పింది నా ఇష్టం.
దేనికి ఏరుతున్నా? దేనికి ఏరుతున్నా?
తింటా పూక తినే కాయలు ఏరుకోరా, ఎవడైనా తినే కాయలు ఏరుకుని ఉంటావు ఏరియంకాయలు.
ఆడమోహముడా, దేనికి ఏరుతున్నావు? సరే ఏరుకుంటే ఏరుకున్నావు, నాకెందుకు కానీ. ఇగో మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య చచ్చిపోయాడు.
చచ్చిపోతే
చెప్పింది నేను
ఏం ఎవడైనా ఈ మాట? ఎవరికి చచ్చిపోయిన రోజు నాకు ఎందుకు అవసరం? నాకేం అవసరం వాళ్ళతోటి?
పూర్తి చెప్పింది అకనమైంది.
సరే చెప్పు, చెప్పు, ఏం చెప్పు గబగబా, పని ఉంది నాకు.
పెద్ద ఎదవ లేకుండా మంచి చేద్దామని వచ్చినా కానీ ఏ బాధలు లేకుండా ఏ
ఎదవ గీత అన్నాడు కొత్తలంతా నాకు సుల్లి. చదివేంద్రా చదివేంద్ర పూక చెప్పు.
వినవా మరి? అయితే చచ్చిపోయాడు. ఆయన టాబ్లెట్లు అవన్నీ తీసుకొచ్చి ఆడ గుట్ట మీద పడేశారు. అయ్యి నీకు అన్ని జబ్బులు ఉండే కదా
నాకేం జబ్బులు ఉన్నాయి? నాకేం జబ్బులు ఉన్నాయి?
ఆయనకే ఏంది
ఏ జబ్బులు ఏంది నాకు? జబ్బులేంద్రా? ఎవడో చచ్చిపోని గుట్ట మీద పడేసి తెచ్చి నాకు ఇచ్చి జబ్బులు ఉన్నాయి, నల్లవడా ఉన్నాయి అని కొత్త కొత్త బాగా కొడతా బొచ్చుడుగా.
నువ్వు నువ్వు మన టాబ్లెట్లు ఆడ కొనుక్కుంటున్నావుగా, దేనికి కొంటున్నా?
నా ఇష్టం, నేను ఫ్రెష్గా కొనుక్కుంటా. చచ్చిపోయిన కూడా ఎవడో వాడు చచ్చిపోయినాడు, నీ సమాధి వేసి తెచ్చుతున్నా. అలా
అవునయ్యా, నీ డబ్బులు ఎందుకు వేస్ట్ అవ్వటము, అందుకని గుట్ట మీద టాబ్లెట్లు పడేసి ఉంటే.
నువ్వు మింగు, కొత్త మూసుకుని మింగరా, ఒళ్ళు తగ్గిద్దే.
నాకా?
ఎత్తులా ఉన్నావు తిను, మింగు నువ్వు, ఒళ్ళు ఒళ్ళు తగ్గటానికి
నేనా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఒళ్ళు తగ్గిద్దే.
నాకా?
ఎత్తులా ఉన్నావు తిను, మింగు నువ్వు, ఒళ్ళు ఒళ్ళు తగ్గటానికి.
నేనా?
లేదా ఒళ్ళు పెడతాను తిను, నాకేం కరవరా కొత్త తంతాని.
ఎంతకంటే ఒళ్ళు ఆగవాయ్, టాబ్లెట్లు వేసుకుంటా వేసుకోవా?
ఏంద్రా బెడతున్నావు?
అయితే నీకు నిమ్ము, షుగరు, హెచ్ఐవి అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు లేవు?
నాకేం లేవు, నాకేం లేవే. ఏంది బాడీకి వస్తాయా?
బీపీ
ఏయ్ నాకు వస్తాయా? కొత్త బాల్ దెంగుతా నీకు.
మరి కొట్టుకాడ ఎందుకు టాబ్లెట్? ఏదో పాపం, అరే పాపం టాబ్లెట్లు కొనుక్కుంటున్నాడు.
ఇప్పుడన్నా ఒకసారి ఒళ్ళు నొప్పి చేస్తే పని చేసేమన్నా పేరుగా ఒక బెల్ట్ నొప్పులు పెట్టుకుంటాం.
నువ్వు ఒళ్ళు నొప్పి టాబ్లెట్లు వేస్తుంది.
మరి బొచ్చుడు అయిపోతున్నాడు.
మరి ఆడకెళ్తే ఏదో స్లిప్ రాసి ఇచ్చాడు, ఏంది అది? హెచ్ఐవి టాబ్లెట్లు కొంటున్నా పాపారావు.
మీ అప్ప కొత్తలా ఉంటున్నా పాపరా, మీ అప్ప కొత్త నా శీలు పొడుస్తారే. ఎవడు నువ్వు? హెచ్ఐవి టాబ్లెట్ కొన్నా నేను.
ఎన్ని జబ్బులు ఉన్నాయి అనుకున్నా నీకు, నీచ్ కమ్మిన కుత్తేవు నువ్వు.
నీకున్నే కావాలి, నాకు లేవురా, నాకు లేవు, నీకున్నే కావాలా?
ఎందుకు లేవు? ఉన్నాయి నీకు. నాగా నా సరే, నాకు ఉన్నాయో నీకు ఉన్నాయో టెస్ట్ చేసుకుందారా రా.
కొడతానా రా. ఈ బాడీకి ఏమైనా ఉన్నాయా? ఇంతవరకు రా, ఏముంది రా ఈ బాడీకి?
అది బాడీయా?
ఏముంది ఏముంది రా?
అది బాడీ అంటారా?
ఏం పడుతుంది ఇది?
ఇది బాడీ అంటారా?
లవడాకే బాల్. నా వయసు దాకా నా సుల్లాను ఉన్నా నువ్వు.
ఎవరునైనా
మొత్తం నా వయసు దాకా నువ్వు ఉంటావా? మగవాడు అయితే
అంటే నీ వయసు ఎంత ఇప్పుడు?
అదే అరవై రెండు యాభై తొమ్మిది దాకా ఉండి.
యాభై తొమ్మిది అంటే యాభై సంవత్సరాలు చచ్చిపోమంటా నన్ను?
ఏ స్టీల్ బాడీ ఇది? ఏం అనుకున్నా?
అదే యాభై సంవత్సరాలు చచ్చిపోమంటా.
స్టీల్ బాడీ రా పూక, స్టీల్ బాడీ, ఐరన్ బాడీ ఇది.
స్టీలా? ఎంత ఇయ్యా అమ్ముకుంటాను కొంచెం స్టీల్, ఎంత ఇయ్యా అమ్ముకుంటాను కొంచెం స్టీల్ కదా, ఐరన్ కదా, ఇనుము కదా, అమ్ముకుంటా.
ఏంది ఇచ్చేది? ఏంది ఇచ్చేది? ఏంది హ్యాండ్? ఎక్సైజ్ బాడీ బిల్డింగ్ చేసిన ఎక్సైజ్ బాడీ ఇది. పిల్ల కొత్త నలుగురు బచ్చగా తినిపించిన ఎవరు ఎవరు కొడతారు నువ్వు?
కొడితే ఒక దెబ్బ.
ఎవరు కొడతా?
మరి స్టీల్ స్టీల్ బాడీ కదా, దెబ్బ తగలదుగా.
ఎవరు కొడతావు? ఎవరు కొడతావా?
ఆడెవడు బ్రహ్మానందుడు కొట్టురా అంటాడు చూడు, కొడతా నాకు ఒక గుద్దు.
కొడితే దెబ్బ తగిలింది ఎవరికైనా.
మరేంది స్టీల్ బాడీ కదా.
అదంతా పోసి
ఏ టాబ్లెట్ తీసుకో, ఊరకనే వచ్చినాయి, ఊరకనే వచ్చినా.
సుల్లి కూడా కావాలి టాబ్లెట్లు. ఏంద్రా టాబ్లెట్ టాబ్లెట్ గుత్తలంతా సుల్లిగా టాబ్లెట్. ఏం టాబ్లెట్ అయ్యి? ఎవడో చచ్చిపోని, ఏయ్ చచ్చిపోయిన వాడి శవం కనపడేసి ఎత్తుకొచ్చి నాకు ఏయ్
అవును మంచి టాబ్లెట్. ఇప్పుడు నేనేం ఆలోచించానంటే పాప మా టాబ్లెట్లు కొనుక్కుంటున్నాడని మొన్న చూసి అక్కడ నాకు బాధ వేసి నీ మీద జాలిపడి పెద్ద ఎదవ పాపం టాబ్లెట్లు కొంటే నా ఎట్టని.
ఎవరికి ఇస్తారు టాబ్లెట్లు? ఎవరికి ఇస్తారు టాబ్లెట్? ఏంది నీ మాటలేంది? అరే నీ మాటలేదు, నాకు సుల్లిగా మాటల కొత్త పో కొత్త రేయ్ కొజ్జ పువ్వుల ఏంద్ర పనులు కొజ్జ పనులు టాబ్లెట్ ఎవడో చచ్చిపోయి చావం కూడా ఉన్నాయి తెచ్చి నన్ను వేసుకోమంటారు.
ఏం పనులు?
నాకేం పనిరా? నువ్వు పెద్ద డాక్టర్లాగా వచ్చావా?
తీసుకో.
నువ్వు డాక్టర్వా? ఈ సుల్లి మీద డాక్టర్ అయితే కొత్తలా అంతని కొత్త జినిగి పోద్ది.
నేను డాక్టర్ని కాదు, అంటే నీకు ఆ టాబ్లెట్లు దెబ్బ మీద ఏరి పడేసి నీ మొత్తం తెచ్చి నీకు ఇద్దామని వచ్చా మామయ్య.
అయ్యో నువ్వు ఇయ్యొద్దు నా సుల్లి కొత్త పో,
ఆయన అండర్వేర్లు కూడా రెండు పడేసాడు, అవి కూడా తెచ్చా తీద్దామని. అది కాడ ఉండయి. ఆయన అండర్వేర్లు కూడా రెండు పడేసాడు, అవి కూడా తెచ్చా తీద్దామని.
పో,
అది కాడ ఉండయి.
నువ్వు ఇయ్యొద్దు నా మద్దతు.
ఆ చచ్చిపోయిన ఆయనకి.
ఏయ్ కట్టలు తెంగని గుద్ద జినిగి పోద్ది. పోవాలి వెళ్ళు, నా ఇష్టం.
దేనికి దేనికి
నువ్వేంద్రా చెప్పేది? కొత్త పో.
దేనికి పోవాలి? దేనికి పోవాలి?
ఏ పో కొత్త పో.
ఇప్పుడు టాబ్లెట్లు వేసుకుంటావు వేసుకోవా?
టాబ్లెట్ నాకు బొచ్చు, నాకేం టాబ్లెట్ వేసుకోను.
నువ్వు టాబ్లెట్లు కొంటావు నాకు ఇష్టం లేదు. ఎందుకు వేసుకో?
నాకేం పని? ఎవరు చచ్చిపోయిన చావం కట్ట చేసావు నువ్వు?
ఏ వేసుకోవా, ఏం కాదు.
చచ్చిపోయిన ఎవడు చావం కట్ట బాధ టాబ్లెట్ మినం మింగమంటా?
ఆ మింగు మింగు మింగితే ఏమైనా పావులే నువ్వేమి?
ఏయ్ కంపు తెంగుతా కొత్త బలిగిపోద్ది. నాకేం పని?
హలో పాపారావు, మిస్టర్ పాపారావు,
ఏ పో. ఏయ్ ఎవరు పాపారావు? ఎవరు పాపారావు?
నువ్వే.
పాపారావునే ఏంద్ర పేర్లు పెడుతున్నా? చెంపు తెంగుతా ఎవరు పాపారావు? కొత్త పో.
అరే నీకు ఇంత మంచినే ఉంటే ఏది కూడా పాపారావు అంటున్నాడు ఎదవా.
ఏయ్ ఏయ్ ఎవరు రాదువా? దొక్కల పొడుస్తా పడుతాను. ఎవరో శవం కాడ తెచ్చి నన్ను మింగమంటున్నావు ఎవరు బిళ్ళ అంటే కొనుక్కోలేని బిళ్ళ నేను రా. కొత్త బలిసి అసలు ఏ ఊరినిది? ఎవరు ఎవరు నువ్వు అసలు ఎదురుకొచ్చే
అట్ట కాదు, టాబ్లెట్లు వేసుకుంటే తప్ప తప్ప.
బొచ్చులు పో కొత్త పో. ఏయ్ అమ్మ నాకు ఇసుకి తగ్గికుండా కొత్త దెంగు సుల్లిలో బిళ్ళలు కాదు తెచ్చు.
ఎంత మంచి టాబ్లెట్లు ఆయన ఫారిన్ నుంచి తెప్పించుకున్న టాబ్లెట్లు పడేయకూడదు, ఆయన మింగతాడు.
మింగపోతే నువ్వు మింకో, కొత్త మూసుకుని పో. నాకెందుకు చచ్చిపోయినాడు?
చచ్చిపోయినాడు మింగవా?
నాకెందుకు అయ్యే? నాకేమన్నా ఏం పని?
మింగతా మింగవా?
ఎవరు వచ్చేసేలా అత్తంటాన్ని? ఎందుకు అప్పలు గాలి పనులు?
ఇప్పుడు మింగతా మింగవా?
నేను మింగను.
దేనికి మింగ?
నాకేం పని?
నోట్లో ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ కుక్కు వెళ్తా నోట్లో, నోట్లో ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ కుక్కు వెళ్తా నోట్లో. వచ్చాననుకో దీంతో. అరే పిచ్చి పిచ్చి పిచ్చెక్కింది ఆయన కూడా పిచ్చెక్కిన టాబ్లెట్లు కూడా ఉన్నాయి, మెంటల్ టాబ్లెట్లు అవి కూడా ఉన్నాయి, వేసుకో.
జిమ్తా
రెండు అవి రెండు ఈ రెండు వేసుకో, రెండు అవి రెండు ఈ రెండు వేసుకో.
నా ఇంటికాడ ఏంది దొరికితే కొంచెం కాలు జరుగుతుంది. నువ్వు చూస్తున్నా సుల్లిలో గోళ ఇది ఒకటి వచ్చాడు సంస్థలాగా.
రోడ్ల మీద పని ఏరుకొని తింటాం కాదు మగతనం.
నేను జోబులు తగ్గట్లేదు, చెట్లు కొట్లు మీద లాక్కుంటా చేయలేరు తిన్నా, చేయలేరు తిన్నా. నేను ఎవరు
కొట్లను దొంగతనాలు చేస్తే నేను ఎగరేజ్ ఎగరేజ్ అంటారు తెలుసుగా.
ఇక్కడ పనులు ఏం చేస్తాను? తమ్ముడు చాలా ఏరు తింటా, చాలా ఉంది కాబట్టి ఏరు తింటాను. నాకెందుకు మొత్తం మొత్తం?
ఏరబాగా ఏరబాగా చండాలు కూడా ఎందుకే
నువ్వెవడురా? నువ్వెవడురా చేతనికి? నీకేమనిరా?
నువ్వు ఏరతో నాకు ఇష్టం ఉడతలేదు.
ఎవడు నువ్వు? అది అయితే కొడతాను రైలు పొడి దెంగుతా.
ఎందుకు కొట్టు సొత్తా
పగల మంది పొడి చేస్తా, మెంటలు పొడి చేస్తాను తెలుపు.
నన్ను? ఇదిగో ఇది దిగిద్దా కత్తి.
రేపు పోరా నువ్వు విసిగి కొంటా.
ఏ ఎరబాగా నీకు టాబ్లెట్లు తెచ్చాయి తీసుకో. సరే నేను ఇక్కడ పెట్టి వెళ్తా కానీ నేను వెళ్ళినాక షార్ట్ తీసేసుకు తీసుకో. సరే నేను ఇక్కడ పెట్టి వెళ్తా కానీ నేను వెళ్ళినాక షార్ట్ తీసేసుకు.
నా మట్ట కూడా పెట్టు, మట్ట కూడా పెట్టు.
ఏంది? దేనికి దేనికి
టాబ్లెట్లు కుప్పలు అంతా నా అన్ని మాయ మాటలు చేస్తా.
మర్యాదగా మాట్లాడు.
ఏయ్
నీకు బాగాలేదని నేను టాబ్లెట్లు తీసుకురావడం తప్ప తప్ప.
ఏయ్ ఓ
చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు, ఓవర్ యాక్షన్ తగ్గించుకో.
నన్ను కదిలిపోతే నేను ఏం చేస్తాను రా? నా దోలుకుని రాబాక కొత్త నువ్వు టాబ్లెట్ సుల్లి కొత్తబా నాకేం పని?
అవును టాబ్లెట్లు తెచ్చాను అయ్యా, వద్దులే పోను.
టాబ్లెట్ బొచ్చులు.
నోటితో మాట్లాడు.
ఏ నీతోనే కొత్తబా నేను మాట్లాడను, నా ఇష్టం. నన్ను గడిపాక, నన్ను గడిపాక
ఏరుకో నువ్వు, చూస్తాను వ్యవహారం.
నాతో నీకు రా, నాతో నీకు ఎందుకు?
ఎందుకు ఏరుకుంటున్నా?
నా ఇష్టం.
మరి టాబ్లెట్లు తీసుకొని నేను ఎవరు చెప్పను, ఏరుకుంది అంటున్నాడు రోడ్డు మీద చెప్పను.
టాబ్లెట్లు వేసుకుంటాము, టాబ్లెట్లు టాబ్లెట్లు ఎవడు వేసుకున్న టాబ్లెట్ నాకెందుకు స్వామి?
ఎవడో వేసుకునే కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య.
అయితే ఏ సుల్లి కూడా అయితే నాకెందుకు, ఏ పెండు అయితే నాకెందుకు?
వేసుకో.
కొత్త ముత్యం.
ఇదిగో ఇప్పుడు అరే ఆగు, ఏ మెంటలోడు చెప్
ఏ తాతయ్యల ఫ్రెండు, ఫ్రెండు తాత పిల్లలు వేసుకో, బొచ్చు చేసుకో. తాతయ్యల ఫ్రెండు, ఫ్రెండు తాత పిల్లలు వేసుకో, బొచ్చు చేసుకో.
చెప్ వేసుకుంటా వేసుకోవా?
వేసుకో.
ఎందుకు వేసుకో?
ఏయ్
ఏయ్ ఎందుకు వేసుకో?
ఏంద్రా ఏంది ఏంది నీ గోల? ఏంది గోల? ఏంది చంపితే
నీ గోలేంది? టాబ్లెట్లు తెస్తే అడుక్కున్నవాడు వేసుకో తెచ్చినప్పుడు.
నా సుల్లి కొడుకేమో. ఏయ్ ఎప్పుడు పెట్టుకున్నావు? ఎప్పుడు పెట్టుకున్నావు? అడుగుతున్నాను నేను కంటికి టాబ్లెట్లు తెచ్చి సుల్లి ఏంది గాలి పనులు కొట్టులేవు.
ఆగు, ఏంది
బోల్ అంత మంచి షాపులు నా సుల్లికి నాకు బాగపోతే అసలు నాకు ఎందుకు బాగాలేదు? బాడీ కంట్రోల్ ఉంటే
కళ్ళు ఆగు, కళ్ళు లోనికి వెళ్ళిపోయినాయి, క్యాన్సర్ ఎంటర్ అవుతుంది.
ఏం బాగాలేదు, ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడు నిద్ర లేచింది కాడ నిద్ర లేచింది కాడ తల ఇంటికి లేమినా అట్ట మొహం కనపడుతుంది.
ఏంది? అదే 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 పెద్ద గ్లామర్ బాయ్ కదా నువ్వా, నీకు లేని జబ్బు లేదు.
కొత్తబో
ఎందుకు పొడిచినా కానీ సొట్ట లోనికి వెళ్ళిపోతుంది.
ఎవరికి
టాబ్లెట్లు మింగవయ్యా.
నీకైనా గట్టుకుందా? నీకు గట్టుకుందా?
నాకు గట్టుకుండగా ఇదిగో ఏం చెప్తావు, ఏం చెప్తావు?
చూపి చూపి చూడండి అసలు
ఏ తన్నులు తింటావు, ఖచ్చితంగా తన్నులు తింటావు ఇప్పుడు.
ఎవరు తనలేదు, ఎవరు తనలేనిది ఏం యాక్షన్ చేస్తున్నది?
నువ్వే రా రా.
యాక్షన్ అసలు నువ్వేంద్రా?
ఏ అరే
చెంపుతా మోహానికి యాక్షన్ అసలు చేసేది నువ్వు. ఎవరు మీరు చేయి, యాక్షన్ చేయి, యాక్షన్ చేయి.
ఏం యాక్షన్?
నేను ఇట్లా అంటున్నావు, ఇంక ఇట్లా ఉంటున్నావు, ఇట్లా ఉంటున్నావు, ఏంది యాక్షన్?
రా రా తన్నుకుందాం రా, రా
ఏం తర్వాత నీకు అలా?
తన్నుకుందాం. గిరిగి గిరిగి టాబ్లెట్లు వేసుకుంటావా లేకపోతే ఇప్పుడు కొట్టేపోయినా నిన్ను?
ఏ లేదు, నువ్వు నన్ను కొట్టి కొట్టు కొట్టు చూద్దాం, కొట్టు కొట్టు.
గిరే అరే అరే
అదంతా పడతాను మగ దిముతా.
సరే, మాకు అవన్నీ ఎందుకు సినిగితే చినిగినాయి కానీ ఇదిగో రెండు టాబ్లెట్లు తీసుకుని నేను వెళ్ళిపోతా.
ఏ
ఏ వేసుకోవా?
వాయింది వేసుకో, వాయింది పాసేంది పాసేంద్ర కొత్త ముద్యం ఓ పోసుకో వాయ్.
వేసుకో అంటున్నా, వేసుకోండి సార్ అన్న. టాబ్లెట్లు తీసుకోండి సార్. ఎందుకు ఎందుకు తీసుకో?
ఏంది వద్దు పో అన్నానా?
టాబ్లెట్లు తీసుకోండి సార్. అట్ట అనకూడదు, అట్ట అనకూడదు.
టాబ్లెట్ ఎవరో తెచ్చుకుంటారు.
ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకోవాలి ఏదైనా కానీ. అరే కొట్టు కొట్టు.
మాకు అవన్నీ ఎందుకు కానీ సరే నీకు ఒక మాట చెబుతాను, ఎక్కడన్నా ఏమైనా దొరికితే నీకు తెచ్చిస్తా తీసుకో, సాటుకు తినేసి. రోడ్ల మీద పడ్డాయి ఏదైనా ఎగ్గుపప్పులు బొగ్గుపప్పులు కూడా పడతా ఉంటాయి, వాళ్ళు తిన్నాయి, నీకు తెచ్చిస్తాను తీసుకో.
నువ్వు తిను. ఏ పో.
రోడ్డు మీద ఏ అయ్యి ఏదైనా కానీ ఏరుకొచ్చి నీకు ఇస్తాను. అరే అరే ఎదవా.